KAVALI పట్టణంలోని 2వ వార్డులో టీడీపీ మహిళా నాయకురాలు వెంగలశెట్టి కళ్యాణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళుతూ టీడీపీ మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెంగలశెట్టి కళ్యాణి మాట్లాడుతూ మేనిఫెస్టోను ప్రజలకు వివరించడం జరిగిందని, ప్రజాస్పందన బాగుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ వస్తేనే ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారని, కాబట్టే ఆలోచించి ఓటును వినియోగించుకోవాలన్నారు. కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్యకృష్ణారెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
లోగో మార్చాలి ఈరోజు. స్పాంజీ వచ్చిందా కట్టాలి ఈరోజు.
ఎమ్మెల్యే గారికి ఒకటి, ఎంపీ గారికి ఒకటి, మహిళలకు ఉపయోగపడే మంచి పథకాలు, సంవత్సరానికి మనకి 3 క్లాసులు వస్తాయి. చదువుకున్న పిల్లలు నెలకు అమ్మఒడి వస్తే ఎంతమంది, 18 సంవత్సరాల నుంచి దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు 15,000 వస్తుంది.
చెప్పమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండో వార్డులో డోర్ టు డోర్ వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో రామ్కోటారెడ్డి గారి కొడుకు శశిధర్ రెడ్డి గారు, అలాగే ఈ వార్డు ఇన్ఛార్జు, అలాగే మేము మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం పాల్గొన్నాము. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళాము. ప్రతి ఒక్క మహిళకి బాబు గారు చెప్పిన పథకాలని ప్రతి ఒక్కటి మేము తీసుకెళ్తున్నాము. ఆ పథకాలు విన్న మహిళలు ప్రతి ఒక్కరూ ఈసారి బాబు గారే రావాలని కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా 100%కి 100% అత్యధిక మెజార్టీతో గెలబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అవుతారు. కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నారు. నెల్లూరు జిల్లా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు. ప్రతి ఒక్కరూ మా కావ్య కృష్ణారెడ్డి గారిని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి గాని తెలియజేస్తే వీళ్ళు చాలా మంచి వ్యక్తులు, ఖచ్చితంగా మనకి ఉపయోగపడతారు, మేము ఖచ్చితంగా ఓట్లు వేసేది మేము వీళ్ళకేనని చెప్తున్నారు. ఆ స్పందన చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ గెలిచేసింది. ఓన్లీ ఎలక్షన్స్ ఒకటే, ఓటింగ్ ఒకటే మిగిలింది. ఆ ఓటింగ్ రాగానే అత్యధిక మెజార్టీతో మా అభ్యర్థులు గెలబోతారు. తర్వాత మేము అత్యధిక సంబరాలు చేసుకుంటామని మా మహిళల ద్వారా మేము తెలియజేస్తున్నాం.